రస హృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు కేరళ జానపద కథల్లో ఇరవై మూడో కథని మనం చెప్పుకోబోతున్నాం. ఈ కథ పేరు కొల్లాతిరి మరియు సమూతిరి కథ. పూర్వం కేరళ దేశంలోని ఉత్తర ప్రాంతంలో రెండు సంస్థానాలు ఉండేవి, రెండు రాజ్యాలు ఉండేవి. ఒకటి కొల్లాతిరి స్వరూపం, రెండోది సమూతిరి స్వరూపం. స్వరూపం అంటే వాళ్ళ యొక్క వంశం అని అర్థం, అందుకని దాని సంస్థానం అని మనం చెప్పుకోవచ్చు. ఈ రెండు సంస్థానాలకి ఆ కాలంలో బంధుత్వం ఉన్నా స్నేహం ఉన్నా ఒకళ్ళంటే ఒకళ్ళకి కొంత దుగ్ధ ఉండేది. ఆ రోజుల్లో కేరళ దేశం అనేక మంది చిన్న చిన్న రాజుల పాలనలో ఉండేదన్నమాట. ఈ రెండు సంస్థానాలకి ఒకళ్ళంటే ఒకళ్ళకి అస్సలు కిట్టేది కాదు. వాళ్ళ మధ్య ఉప్పు నిప్పులాగా ఉండేది సంబంధం. కానీ పైకి మాత్రం చాలా స్నేహంగా ఉంటున్నట్లుగానే నటిస్తూ ఉండేవారు. లోపల మాత్రం అసూయ, ద్వేషం వాళ్ళ మధ్య ఉండేది. అంచేత ఆ రోజుల్లో కాలికట్ రాజ్యాన్ని రాజు జామరిన్ అనే ఆయన పరిపాలిస్తూ ఉండేవాడు. అప్పుడే పోర్చుగీస్ వారు భారతదేశంలో అడుగుపెట్టారనమాట. గామా ఈ జామరిన్ రాజుగా ఉన్నప్పుడే మన కేరళ తీరానికి మొట్టమొదటిసారిగా రావటం జరిగింది. ఈ జామరిన్ రాజు గారు సమూతిరి వంశస్థుడు అనమాట. ఈ కొల్లాతిరు రాజుగారు ఒకసారి జామరిన్ రాజు గారి ఇంటికి అతిథిగా వచ్చి కొన్నాళ్ల పాటు కాలికట్లో ఉండిపోతాడు. అలా అతిథిగా ఉన్నప్పుడు ఈ కొల్లాతిరి రాజు ఏదో మాటల సందర్భంలో ఈ సమూతిరి రాజు గారిని వ్యంగ్యంగా మాట్లాడతాడు. అంటే సమూరి గోరే కుశలమేనా అని అంటాడు. మలయాళ భాషలో మూరి అంటే ఎద్దు అని అర్థం. ఎద్దు దానికి కోపం వచ్చినప్పుడు తలతో కుమ్ముతుంది కదా, అంచేత ఎద్దు అని అర్థం వచ్చేటట్టుగా అతను వ్యంగ్యంగా మాట్లాడతాడు. అలా మాట్లాడినా సరే కాలికట్ రాజు అయిన జామరిన్ గారు మాత్రం కోపగించుకోకుండా ఓపిగ్గా ఉంటాడు. అంటే నిదానంగా ఆలోచిస్తుంటాడు, కూల్గా. వీడికి ఏ రకంగా మనం దెబ్బకు దెబ్బ తీయాలి మాటలతోనే అని అనుకుంటాడు. ఎందుకంటే ఎద్దు వంశస్థులు మీరు ఎద్దులు అన్నట్లుగా మాట్లాడినట్టుగా అర్థం వచ్చేటట్టు మాట్లాడాడు కాబట్టి ఈ జామరిన్ గారు ఆ కొల్లాతీరుకి ఎలాగైనా గుణపాఠం చెప్పాలి అనుకుంటాడు. అనుకుని నవ్వుతా నవ్వుతానే మాటల్లో మీరు కొలాతిర్ మండుతుందా అని అంటాడు. కొలాతిర్ మండుతుందా అంటే వెలుగుతుందా అని అర్థం అనమాట. కొలాతిర్ వెలుగుతుందా. తిర్ అంటే మలయాళ భాషలో దీపంలో వెలిగించే ఒత్తి అనమాట. అంటే ఆ దీపంలో ఉండే ఒత్తి వెలుగుతుందా అని చెప్పేసి అంటాడు. అంటే ఈ కొలాతిర్రాజు ఏమంటాడంటే ఒత్తే కదా అని ముట్టుకుంటే కాలుతుంది అని చెప్పేసి అంటాడు. అంటే అప్పుడు సమూతిరి రాజు అంటే ఈ క్యాలికట్ రాజు ఏమంటాడంటే కొలాతిరి కాల్తే సమోరి కుమ్ముతుంది అని అంటాడు. అంటే ఎద్దు కుమ్ముద్ది అంటాడు. సమూతిరి వంశపు రాజైన జామరిన్. అప్పుడు ఆ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసి ముసిముసిగా నవ్వుకుంటారు. అలా కొన్ని వారాలు క్యాలికట్ రాజైన జామరిన్ దగ్గర అతిథిగా ఉండిన తరువాత కొల్లాతిరి రాజు తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయినోడు వెళ్ళిపోయినట్లు ఉండకుండా ఒక్కసారి ఈ క్యాలికట్ రాజు గారికి కానుగ్గా ఒక చిన్న డబ్బాని పంపుతాడు. అంటే చిన్న బాక్స్ని పంపుతాడు. ఆ డబ్బా నిండా ఏం చేస్తాడంటే తుపాకీ మందుని బాగా దట్టించి కూర్పిస్తాడు. అంటే గన్ పౌడర్. ఆ డబ్బాని క్యాలికట్ రాజు గారికి కానుగ్గా ఒక సేవకుడినిచ్చి పంపిస్తాడనమాట. ఇతని ఉద్దేశం ఏంటంటే ఆ డబ్బాని తెరవగానే అందులో బాగా దట్టించి ఉంచిన తుపాకీ మందు ఒక్కసారిగా అంటుకుని మంట వస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళకి చేతులు, ముఖం ఇట్లాంటివి కాలుతాయి. అంచేత ఆ విధంగా అతను ఒక ప్రాక్టికల్ జోక్ కింద ఆ డబ్బా నిండా తుపాకీ మందుని కూర్పించి పంపిస్తాడు. కానీ జామరిన్ రాజు గారికి వీడు తొంటరివాడు, ఏదో చేసుంటాడు అని మనసు కీడు శంకిస్తుంది. ఈ కొలాతిర్రాజు మనకు ప్రత్యేక కానుక ఎందుకు పంపాడు, అందులో ఏముంది, ఎందుకైనా మంచిది దాన్ని నా దగ్గరికి తీసుకురాకండి, తెచ్చే ముందు ఆ డబ్బాని అక్కడ నీళ్ళల్లో ముంచి పట్టుకుని రండి అని సేవకులకి చెప్తాడు ఈ క్యాలికట్ రాజు అయిన జామరిన్. రాజు చెప్పినట్లే సేవకులు ఆ డబ్బాని తీసుకెళ్ళి నీళ్ళ తొట్టులో ముంచి రాజుగారి దగ్గరికి తీసుకొస్తారు. తీసుకొచ్చి ఆ డబ్బాని తెరిచి చూపిస్తారు. దాని నిండా బాగా దట్టించిన తుపాకీ మందు ఉంటుంది. నీళ్ళల్లో ఎప్పుడైతే తడిపారో ఆ తుపాకీ మందు తడిసిపోయి అది అంటుకోదు. అంచేత మంటలేమీ వ్యాపించవు. రాజుగారు అప్పుడు అంటాడు, చూసారా, వీడు ఇలాంటి తొంటరి పని ఏదో చేస్తాడని నాకు అనుమానం వచ్చే దాన్ని తీసుకెళ్ళి నీళ్ళ తొట్టులో తడుపుకుని రమ్మన్నాను అని చెప్తాడు. అప్పుడు ఈ డబ్బాని కొలాతిర్రాజు గారి దగ్గర నుంచి ఎవరైతే తీసుకుని ఇక్కడికి వచ్చాడో ఆ సేవకుడు భయపడతాడు, రాజుగారు ఏమైనా శిక్షిస్తాడేమో అని. కానీ రాజుగారు ఏమి శిక్షించడు. ఆ ఒక నవ్వు నవ్వి సరే నువ్వు ఇంక వెళ్ళు అని చెప్తే ఆ సేవకుడు తిరిగి వెళ్ళిపోతాడు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఈ సమూతిరి రాజుగారికి, అంటే ఈ క్యాలికట్ రాజు అయిన జామరింకి అది మనసులో ఉండిపోద్ది. వాడికి ఏదో విధంగా మనం కుక్కకాటికి చెప్పు దెబ్బ అన్నట్లు ఈ కొలాతిరి రాజుకి మంచి గుణపాఠం నేర్పించాలి అనుకుంటాడు. అనుకునే తడవగా అతను ఏం చేస్తా అంటే అతను కూడా ఒక చిన్న డబ్బా తెప్పించి ఆ డబ్బాని కానుకగా పంపిస్తాడు. పంపించిన తర్వాత ఆ సేవకుడు తీసుకెళ్ళి కొలాతిరి రాజు గారికి ఇస్తాడు. ఇస్తే ఆ డబ్బాని తెరిచే ముందు ఈ కొలాతిరి రాజు గారికి ఒక అనుమానం వస్తుంది. మనం ఇంతకుముందు తుపాకీ మందిని పంపించాము, ఆ నీళ్ళలో తడిపించాడు, ఇతను కూడా ఈ డబ్బాలో అలాంటిది ఏదో పెట్టించి ఉంటాడు, అంచేత మనం కూడా ఈ డబ్బాని నీళ్ళలో తడిపి తీసుకురమ్మందామని చెప్పి తన సేవకులను పిలిచి ఆ డబ్బాని నీళ్ళ తొట్టులో ముంచి నా దగ్గరికి పట్టురండి అంటాడు. వాళ్ళు అలాగే నీళ్ళ తొట్టులో ముంచి తీసుకొచ్చి ఆ డబ్బాని రాజుగారికి ఇస్తారు. రాజుగారు దాన్ని తెరవండి అంటాడు. ఎప్పుడైతే ఆ డబ్బా యొక్క మూత తెరిచారో ఆ డబ్బాలోంచి కందిరీగలు తొట్టలు తొట్టలుగా వచ్చేసి ఈ రాజుగారిని కుట్టేస్తాయి. ఆ రాజుగారిని ఆ కందిరీగల బారి నుంచి తప్పించటానికి, ఆ కందిరీగలను బయటికి తోలటానికి దాదాపు గంట సమయం పడుతుంది. ఇక అప్పటి నుండి ఈ కొల్లాతిర్రాజు జామరింతో జాగ్రత్తగా వ్యవహరించాలి, లేకంటే మనకి తిప్పలు తప్పవు అని గ్రహిస్తాడు. ఇది చాలా చిన్న కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఇది కొల్లాతిర్ అండ్ సమూతిర్ వంశపు రాజుల యొక్క కథ అన్నమాట. రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు. మీ ఆదిశేషు.